షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వైఎస్ఆర్ షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అంటే వాళ్ళు ఇక్కడే బాగుంటుంది, అది బాగుంది, ఇది బాగుంటుంది.
డిసిసి అధ్యక్షులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆ మూల ఉంది. వాళ్ళేమో ఇది ఫ్లెక్స్.
అలాగే జిల్లా ఇన్ఛార్జ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎలక్షన్ వరకు గోపాలపురంలోకి వెళ్ళింది. నేను గాంధీ గారి వల్లే ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితి వచ్చిందని మనల్ని నిందించాడు.
ఉంగుటూరు నియోజకవర్గం నుంచి పార్టీ బలోపేతం కోసం అన్న కూర్చోండి అన్న, అందరూ దయచేసి అన్న ప్లీజ్, దయచేసి మన వాళ్ళందరూ కూర్చోండి అన్న. అమ్మా సరే సరే అందరికీ హలో
అదే మర్యాద కృష్ణ గారు నూజివీడు అందరూ కూడా ఒకసారి రావాల్సిందిగా ఉన్నమట్ల ఎలీజా గారు, పిసిసి జనరల్ సెక్రటరీ గౌతు సత్యేంద్ర గారు, మరి అదేవిధంగా మన ప్రీతమ నాయకురాలు మన వైఎస్ షర్మిలారెడ్డి గారికి పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలకడానికి వచ్చిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మీరందరూ సహకరించవలసిన అవసరం ఉంది. మనం మొట్టమొదటిగా మేడం గారు కార్యకర్తలకు అందరికీ నాయకులకి దశ దిశ నిర్దేశం చేయడానికి చేశారు. అయితే పత్రికా విలేకరులతో మాట్లాడటానికి మరి మనం ఒక్కసారి అందరూ సైలెన్స్ ఉంటే ఎవరు కూడా ముందుకు రాకుండా జాగ్రత్తగా ఉంటే మనం పత్రికా విలేకరుల సమావేశంలో విలేకరులందరికీ కూడా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ రోజున మేము చెప్పినట్టుగా 10:30కి వస్తారు, ఒక్క అరగంట లేట్ అయినందుకు మిమ్మల్ని అన్యథా భావించవద్దని చెప్తూ మేడం గారు ఇప్పుడు మాట్లాడతారు.
పెద్దలు ఎలిజా గారిని
ఇదే ఇష్యూస్ మీద పోరాటం చేయాల్సి ఉంది.
దయచేసి ఇక మా పార్టీ ఇంటర్నల్ మీటింగ్కి మీరందరూ సహకరించి చేయవలసిందిగా కోరుతున్నట్టుగా వచ్చి కూర్చోవాలి. దయచేసి
ఏలూరు పార్లమెంట్ అన్న స్టేజ్ మీద ఉన్న కూడా కొంచెం మంది సీట్లు
ద్వారా కాంగ్రెస్ ఏమి చేయలేదు. మీరు ఏంటంటే మీకు అందరికీ మేము చేసేవాళ్ళం అని అంటున్నారు. కానీ ఏలూరు ఉమ్మడి నియోజకవర్గం మా
వచ్చి ఒకసారి చేతులు పైకెత్తండి అన్న.
అలాగే 2029లో షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రిగా చూడబోతున్నాం మనం. ఈ సభా వేదిక ఉత్తేజంగా ఉందో మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ నుంచి ప్రతి నియోజకవర్గంలో కూడా మన షర్మిలమ్మ గారు పర్యటిస్తారు. పర్యటించిన తర్వాత 9లో అధికారం వస్తుంది. మన షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ.
దయచేసి మన పార్టీ బలోపేతానికి కానీ ఏం చేస్తే సంబంధించిన కార్యకర్తల నాయకులు ఎవరైనా మాట్లాడతారంటే చేతులు పైకెత్తండి. ఏలూరు పార్లమెంట్ అన్న స్టేజ్
నియోజకవర్గ కోఆర్డినేటర్స్ అయినటువంటి మరి ఆలపాటి నరసింహమూర్తి గారు, అదేవిధంగా ఉన్నమట్ల ఎలీజా గారు, పిసిసి జనరల్ సెక్రటరీ గౌతు సత్యేంద్ర గారు, మరి అదేవిధంగా మన
హలో.
అదే మనీల్ కృష్ణ గారు నూజివీడు, అందరూ కూడా ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇన్ఛార్జ్ ఎవరు?
ఇన్ఛార్జ్ సంజీవ్ రెడ్డి గారు
రాలేదా?
చెప్తే చూడలేదు, స్టేట్స్
యాక్టివ్గా లేడా?
ఉన్నారు.
మన వైఎస్ షర్మిలారెడ్డి గారికి పెద్ద ఎత్తున ఈ ఘన స్వాగతం పలకడానికి వచ్చిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మీరందరూ సహకరించవలసిన అవసరం ఉంది. మనం మొట్టమొదటిగా మేడం గారు కార్యకర్తలకందరికీ నాయకులకి దశ దిశ నిర్దేశం చేయడానికి చేశారు. అయితే పత్రికా విలేకరులతో మాట్లాడటానికి మరి ఎవరు కూడా ముందుకు రాకుండా జాగ్రత్తగా ఉంటే మనం పత్రికా విలేకరుల సమావేశంలో విలేకరులందరికీ కూడా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ రోజున మేము చెప్పినట్టుగా 10:30కి వస్తారు, ఒక అరగంట లేట్ అయినందుకు మిమ్మల్ని అనేది భావించవద్దని చెప్తూ మేడం గారు ఇప్పుడు మాట్లాడతారు.
పెద్దలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ బలోపేతం. కాంగ్రెస్ పార్టీ మునుముందు ఏ కార్యాచరణతో ఏ ఇష్యూస్ మీద పోరాటం చేయాల్సి ఉంది, ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరి అభిప్రాయాలను, సూచనలను తీసుకొని వాళ్ళకి ఏదైనా ఇబ్బందులుంటే కనుక్కొని దాని ప్రకారం ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయం మీద చర్చించడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఈరోజు రాజకీయాల పరిస్థితులు చూస్తే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునే అవసరం మనందరికీ ఉంది. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. ఎందుకంటే గత 11 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉంది. మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి కూడా విభజన హామీలలో ఏ ఒక్క హామీ అయినా, ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలు పెడితే ఏ ఒక్క హామీ కూడా ఈ రోజుటి వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు మోడీ గారు. ఈ పరిస్థితుల్లో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అందుకే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 11 సంవత్సరాలయ్యింది. విభజన హామీలలో ఏ ఒక్కటి అంటే కనీసం ప్రత్యేక హోదా అయినా, లేక పోలవరం అయినా, రాజధాని అయినా, కనీసం ఉన్న విశాఖ స్టీలు ప్రైవేటైజ్ కాకుండా ఆపుతాము అనన్నా ఒక్క మాట కూడా ఇంతవరకు మోడీ గారు చెప్పలేదు. ఈ రోజు వరకు కూడా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేస్తే, ఓట్లు వేస్తే ఆ బలం చంద్రబాబు గారు తీసుకెళ్ళి మోడీ గారికి ఇస్తే ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రి కుర్చీలో కూర్చుని ఉన్నారు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్ల వల్ల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నాయకులు చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్ల ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే కనీసం ఇప్పటికైనా మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేస్తారు, ఇప్పటికైనా మనకు మేలు చేస్తారు అంటే ఇప్పటి వరకు కూడా ఒక సంవత్సరం దాటిపోయింది. ఇప్పటి వరకు కూడా మోడీ గారు ఎటువంటి అష్యూరెన్స్లు ఇవ్వలేదు. మొన్నొచ్చారు, యోగా చేసి వెళ్ళిపోయారు. యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద లేకపోయింది మోడీ గారికి. ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పలేదు. కనీసం పోలవరం ప్రాజెక్టు 45 మీటర్ల నీటి నిల్వతో మేము కడతాము, పూర్తి చేస్తాము, పూర్తి బాధ్యత మాది అని చెప్పలేదు. పార్లమెంటులో సైతం 41 మీటర్లకే పోలవరం ప్రాజెక్టు కట్టాలి అన్నట్టు నిధులు మంజూరు చేస్తున్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ఈ మాట పార్లమెంట్లో చెప్పినప్పటికీ కూడా మాకు 41 మీటర్లు అయితే ఇది గ్రావిటీ ప్రాజెక్టు కాదు, ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, మాకు పోలవరం 45 మీటర్స్లోనే నీటి నిల్వలో కావాలి అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ కూడా నోరు విప్పి మాట్లాడలేదు. వైసీపీ ఎంపీలు ఉన్నారు, టీడీపీ ఎంపీలు ఉన్నారు, జనసేన ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది ఎంపీలు లోక్సభలో, రాజ్యసభలో ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు విప్పి మాకు పోలవరం ప్రాజెక్టు గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టుగా యథావిధిగా 45 మీటర్ల నీటి నిల్వతోనే కట్టాలి అని ఒక్క మగాడు మాట్లాడలేదు.
ఒక్కడికి దమ్ము లేకపోయింది. ఈ రోజు వరకు కూడా పోలవరం ప్రాజెక్టు నిజంగానే ఒక బ్యారేజ్గా మిగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం 83,000 కుటుంబాలకి R&R మిగిల్చుకోవడానికే ఈ కుట్రలు జరుగుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు ఎలాగో మోసం చేస్తున్నారు. రాజధానికైనా ఏమైనా చేస్తున్నారా అంటే రాజధాని కట్టాలి, పూర్తి బాధ్యత కేంద్రానిది అని చెప్పి మనకు విభజన హామీ అయితే న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతామని చెప్తే ఈరోజు కనీసం రాజధానికి నిధులు ఇవ్వకుండా అప్పులు ఇస్తున్నారు. ఎవరు అడిగారు వీళ్ళని అప్పుల్ని? ఈ అప్పులన్నీ మన మీద, మన బిడ్డల మీద భారం పడుతుంది తెలిసి కూడా చంద్రబాబు గారు ఏమీ మాట్లాడటం లేదు. ఇక విశాఖ ప్రైవేటైజేషన్ అయితే ఈ రోజు వరకు కూడా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టినట్టుగా వాళ్ళు బతుకుతున్నారు. గత నెలలో కూడా 5,000 మంది ఉద్యోగాలను పీకేశారు. ఒక్కరంటే ఒక్కరు కూడా పట్టించుకోవటం లేదు మన రాష్ట్రంలో ఉన్న నాయకులంతా, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారైనా, తెలుగుదేశం చంద్రబాబు గారైనా, జనసేన అయినా, వీళ్ళందరూ కూడా అందరూ మోడీకి తొత్తుల్లా మారారు. అందరూ మోడీతో పొత్తులు పెట్టుకున్న వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు, ఇక చంద్రబాబు గారైతే కూటమే కట్టేశారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి మేలు ఎలా జరుగుతుంది? అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపడాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. విభజన హామీలలో అన్ని హామీలు నెరవేరుతాయి. ఈరోజు మోడీ గారు నిన్న ఎమర్జెన్సీ గురించి ఎంత నిస్సిగ్గుగా ఇందిరాగాంధీ గారి గురించి ఎమర్జెన్సీ గురించి మాట్లాడుతున్నారే మోడీ గారు. మరి మోడీ గారు సమాధానం చెప్పాలి. ఎమర్జెన్సీకి మించిన ఎమర్జెన్సీ మోడీ గారి పాలనలో చూస్తున్నాం. గత 11 సంవత్సరాలుగా అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీయే చూస్తున్నాం మన దేశంలో. మోడీ గారి వల్ల ఒక గోద్రా అయినా ఒక మణిపూర్ అయినా ఈ ఘటనలన్నీ జరిగాయి, ఈ హత్యలన్నీ జరిగాయి అంటే ఎవరు కారణం? అది కాదా ఎమర్జెన్సీ? దాన్ని ఎమర్జెన్సీ అనరా? కనీసం ఈ రోజు వరకైనా మోడీ గారు మణిపూర్కి వెళ్ళారా? అక్కడ వాళ్ళని పరామర్శించారా? బీజేపీ ఒక రైటిస్ట్ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలి కాచుకోవాలి, ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. మరి అది కాదా ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. మీరు చేసిన అరాచకాలకి, మీరు చేసిన ఎన్ని హత్యలు, గోద్రా అయితేనేమి, మణిపూర్ అయితేనేమి, ఇలా ఎన్ని చోట్ల మతం పేరు మీద మీరు చేసిన హత్యలు, ఇది కాదా ఎమర్జెన్సీ? అన్ని ఇన్స్టిట్యూషన్స్ని మీ గుప్పెట్లో పెట్టుకున్నారే. ఈడీ అయినా, IT అయినా, సిబిఐ అయినా, ఆఖరికి ఎలక్షన్ కమిషన్ కూడా మీ గుప్పెట్లోనే పెట్టుకున్నారే, ఇది కాదా ఎమర్జెన్సీ?
మోడీ గారు సమాధానం చెప్పాలి. అదానీ, అంబానీ లాంటి వాళ్లకు పోర్టు రాసి చేస్తున్నారు, విమానాశ్రయాలు రాసి చేస్తున్నారు, గనులు రాసి చేస్తున్నారు. మరి ఇది కాదా ఎకనామిక్ ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. అసలు ఈ దేశంలో ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా? బీజేపీకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? ఎవరు మాట్లాడగలుగుతున్నారు? మీడియా మాట్లాడగలుగుతుందా? ప్రజలు మాట్లాడగలుగుతున్నారా? ఆఖరికి పెద్ద పెద్ద పార్టీలు, జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా వీళ్లకు కూడా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము లేదు. ఎక్కడ మాట్లాడితే కేసులేస్తారు, మమ్మల్ని లోపలేస్తారు అని బిక్కు బిక్కుమని ఇలాంటి పెద్ద పెద్ద పార్టీలే బతుకుతుంటే ఇక సామాన్య ప్రజల కథ ఏమిటి? మరి ఇది కాదా ఎమర్జెన్సీ? మోడీ గారు సమాధానం చెప్పాలి. ఓకే, thank you అమ్మా.
బనకచర్ల విషయంలో తెలంగాణ కాంగ్రెస్ వ్యతిరేకిస్తున్నారు. మరి ఏపీ కాంగ్రెస్
అమ్మా, గోదావరి మీదైనా కృష్ణా మీదైనా ఉన్న ప్రాజెక్టులన్నిటి మీద తెలుగు ప్రజల హక్కు ఉంది. ఇది ఎలా సాల్వ్ చేసుకోవాలి అన్న దానికి ట్రిబ్యునల్స్ ఉన్నాయి. మన ప్రభుత్వం కూడా పూర్తి ప్రయత్నం చేసి మనకు రావాల్సిన హక్కుల్ని రాబట్టాలి. అందుకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అడ్డు చెప్పదు.
అంటే తెలంగాణలో అన్ని పార్టీలు కలిసి కేంద్రం మీద.
ఇక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు కావాల్సిన అన్ని పార్టీలు కలిసే ఈ రాష్ట్ర ప్రజల మేలు కోసం కొట్లాడతాయి. ఎవరు వ్యతిరేకించటం లేదు.
మేడం, భవిష్యత్తులో వైసీపీ పార్టీ కాంగ్రెస్ నిర్ణయం అయితే మీరు ఆహ్వానిస్తారమ్మా?
కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద సముద్రం. ఈ చిన్న చిన్న పార్టీలు అన్నీ ఉన్నాయే, ఇవన్నీ ఏదో ఒక రోజు కాంగ్రెస్ పార్టీలో కలవాల్సిందే. Why not?
కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయకుండా కేవలం ఎక్కువ శాతం జగన్ టార్గెట్ గా విమర్శలు చేస్తున్నారు.
ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్ జరిగిందే, నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంతసేపు మాట్లాడాను, వైసీపీ తెలుగుదేశం పార్టీ గురించి ఎంతసేపు మాట్లాడాను, బీజేపీ గురించి ఎంతసేపు మాట్లాడాను, మీరు టైం క్యాల్కులేట్ చేసి చూడండి. మీ మీడియా వాళ్ళు నాకు కవరేజ్ ఇస్తున్నది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే మీరు కవరేజ్ అది ఇస్తున్నారు, మీరు దాన్ని హైలైట్ చేస్తున్నారు, పైగా ఇది మళ్ళీ నా నెత్తిన పెడతారు.
మేడం, కూటమి వచ్చి ఏడాది అయింది. ఇప్పుడు వరకు వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకు పడ్డట్టు కనపడలేదు.
దేని గురించమ్మా?
వివేకానంద రెడ్డి గారు హత్య గురించి సంబంధించి ఇప్పుడు వరకు కూటమి ప్రభుత్వం సంవత్సరం అయినా ఎవరికైనా చర్యలు తీసుకోవడం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మీరు?
అందరి వైఫల్యము కనిపిస్తుంది. అసలు న్యాయానికి చోటుందా లేదా అని బాధేస్తుంది. యా.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం.
మేడం, మీరు మీటింగ్లకే పరిమితం అవుతారా? క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు
మేం చేస్తున్నా, మీరు కవరేజ్ చేయట్లేదు.
జిల్లా స్థాయిలో
మేం చేద్దామని ఎంత ప్రయత్నించినా మమ్మల్ని ఏమో హౌస్ అరెస్టులు చేస్తారు, లేక విశాఖ స్టీల్ మీద ఆమరణ దీక్ష కూర్చుంటే నన్ను లిఫ్ట్ చేస్తారు.
క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయి జిల్లాలో నియోజకవర్గాలు చాలా సమస్యలు ఉన్నాయి.
ఆంక్షలన్నీ మాకే పెడుతున్నారు, ఆంక్షలన్నీ మాకే పెడుతున్నారు.
చాలా నియోజకవర్గాలు చాలా సమస్యలు ఉన్నాయి.
పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్పాలి. వైసీపీ వాళ్ళకు ఎందుకు ఆంక్షలు లేవు? వాళ్ళు బల ప్రదర్శన యాత్రలు ఎన్నైనా చేసుకోవచ్చు, ఎంతమందినైనా టైర్ల కింద వేసి చంపేసుకుంటూ పోవచ్చు, వాళ్ళకేమో ఆంక్షలు ఉండవు. కాంగ్రెస్ పార్టీకి మాత్రం నిరాహార దీక్ష చేసినా మీరు లిఫ్ట్ చేస్తారు. మేము ఏదైనా పోరాటాలు చేయాలంటే ఇంక మమ్మల్ని ఇంట్లోనే హౌస్ అరెస్టు చేస్తారు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. కూటమి సర్కార్ సమాధానం చెప్పాలి.
సింగయ్య చెందినటువంటి ఆ వీడియో బయటకు వచ్చింది, అది ఫేక్ వీడియో అని చెప్తున్నారు వైసీపీ.
చాలు చాలమ్మా, చాలమ్మా. నిన్న కూడా సమాధానం చెప్పాను. వినేవాళ్ళు ఉంటే ఏదైనా చెప్తారయ్యా. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అన్ని ఆధారాలు కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అవినాష్ రెడ్డి ఇన్వాల్వ్ ఉన్నాడు అని సిబిఐ చెప్తుంది. అవినాష్ రెడ్డి గూగుల్ మ్యాప్స్ అయితేనేమి, వాళ్ళ ఫోన్ కాన్వర్జేషన్స్ అయితేనేమి, అవినాష్ రెడ్డికి హంతకులకి డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది అని చెప్తున్నారు. అయినా కూడా అవినాష్ చేయలేదు, సునీతే హత్య చేసింది వాళ్ళ నాన్న అని చెప్పుకునే వాళ్ళకి ఇంకా ఇంకా ఎన్ని కేసులలో ఎన్ని ఫేక్ అంటారు వాళ్ళు ఫేకు. వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు.
అమ్మ, ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయమ్మ. అవి గత ఎన్నికల్లో బయటపడినాయి. వాటిని సర్ది చేసుకుని ఎలా ముందుకెళ్ళి తీసుకెళ్ళిపోతున్నారు పార్టీ?
సర్ది చేసుకోవడానికే నేను ఇక్కడికి వచ్చాను.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ అంతా ఒక పెద్ద కుటుంబం. మాలో ఎన్ని విభేదాలున్నా కూడా మా అందరికీ ఒక విషయం అయితే తెలుసు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విభజన హక్కులలో ఏ ఒక్క హక్కైనా సాధ్యం. కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా నెహ్రూ గారు అయితేనేమి, లేక గాంధీ గారు అయితేనేమి, లేకపోతే రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, వీళ్ళందరూ త్యాగాలు చేసిన వాళ్ళు. అందుకే ఇంత ఘన చరిత్ర ఆ కుటుంబానికి ఉంది కాబట్టే ఈరోజు రాహుల్ గాంధీ గారిని చూసి భయపడుతుంది బీజేపీ. ఎలాగైనా సరే నెహ్రూను చెడ్డ చేయాలా, గాంధీని చెడ్డ చేయాలా, ఇందిరాగాంధీని చెడ్డ చేయాలా, ఆమె కొడుకుల్ని చెడ్డ చేయాలా, ఇంతమందిని చెడ్డ చేస్తే తప్ప రాహుల్ గాంధీ గారిని అణిచేయలేరు అన్నది వాళ్ళ భావన. కానీ ఒకటైతే అర్థం చేసుకోవాలి, మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా రాహుల్ గాంధీ గారు వచ్చే ఎన్నికల్లో ప్రధానమంత్రి అవుతున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Thank you అమ్మా, thank you.